దిక్కు కనపడదండి. ఎవరు అన్నారు?
నమస్తే అండి, మాది లిఖిత్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ వత్సవాయి విత్తనాల షాపు లిఖిత్ సీడ్స్. మనం ఈరోజు రత్యా గారి పొలంలో ఉన్నాం, మాచినేనిపాలెం గ్రామంలో ఉన్నాం. రత్యా గారు నమస్తే అండి.
నమస్తే అండి,
ఇప్పుడు మీ మీ పేరండి,
నా పేరు రిత్యానాయక్, ధీరావత్ రిత్యానాయక్, మాచినేనిపాలెం.
ఏ ఊరండి, ఏం వెరైటీ వేసారండి మీరు ఈ సంవత్సరం?
కోల్కి కోల్కి కల్తీ కల్తీ.
కల్కి కల్కి TAIYO సీడ్స్ వారిది కల్కి. ఓకే, ఈరోజు వచ్చేసి జనవరి పది ఇరవై ఇరవై ఆరు. ఈ వెరైటీ ఎలా అనిపించిందండి మీకు?
నాకు బాగా అనిపించిందండి. అంతకుముందు వేసా కానీ ఏలా ఎక్కడ ఎస్ఎస్సిని అది ఇది పెట్టా కానీ బాగా ఎలా ఉంది. ఈ సంవత్సరం వరకు ఇప్పుడు వరకు టైల్ బాగుంది.
కల్కి అయితే నెంబర్ వన్ ఉందంటారు.
కల్తీ వరకు నెంబర్ వన్ ఉంది.
ఎన్ని క్వింటాలు అయింది అనుకుంటున్నారండి?
నేను ఏమో సుమారుగా ఒక ముప్పై ఐదు అనుకుంటున్నా ఎకరం.
ఓకే, ఎకరం వేశారు. ఇప్పుడు మీరు వచ్చేసి జనవరి నెల, ఇది జనవరి నెల అండి. కాపు కూడా చూడండి, చాలా చిక్కటి కాపు.
అది కాకపోతే పోయిందని అమ్మ ఇది పెద్ద సమస్య కాదు కానీ అసలు ముందు
కాపు అయితే చక్కటి కాపు, జంపు కూడా, కాయ కూడా జంపు ఉందండి. వెరైటీ వేసుకోవచ్చు అంటండి రైతులు.
వేసుకోవచ్చు మొత్తం ఇంతమంది పూర్తి చూసుకోమను.
చైన్ మొత్తం ఇంతే ఉందా? మీరు మీరు బ్రహ్మాండంగా ఉందంటారు.
నాకు వేసుకోవచ్చు, తిరుగులేదు ఇది.
రైతుల మట్టికి వేసుకోవచ్చు అంటారు. ఓకే, వెరైటీ అయితే నెంబర్ వన్. హైట్ కూడా బాగా పెరిగిందండి.
అదిగోండి,
ఈ వెరైటీ
ఏ చెట్టు చూసినా అంతే ఉంది మొత్తం
ఏ చెట్టు చూసినా ఏ కొమ్మ చూసినా కూడా అసలు మీకు చిక్కటి కాపు
మొత్తం అంతే ఉంది. ఇదిగో మొత్తం మీద లోపల గింపులు ఎక్కువ.
కొమ్మ. అసలు మీరైతే బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అంటారు రైతులు.
రైతులు వేసుకోవచ్చు, ఇక లాభం లేదు, తిరుగులేదు. ఇక ఏంటంటే నేను రైతునే.
మీరు ఇటు ఇటు రండి అండి, ఒకసారి ఇటు చూపించండి కొమ్మ. మీరు ఇంత చిక్కటి కాపు, మీరు ఇప్పుడు మీరు ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందిగా, మీరు ఇంత చిక్కటి కాపు చూసారండి?
చూడలా చూడలా
కాయ కూడా లాస్ట్ దాకా కూడా ఒకటే బారండి.
అంతే ఉంది
రంగు అండి,
రంగు. ఇగో నెంబర్ వన్ రంగు.
కాయ కూడా జంప్ ఉంది, రంగు ఉంది. తాలుగా ఏమన్నా అవుపడుతుందండి?
ఏమి లేదు
ప్రజెంట్ అయితే అసలు ఎక్కడా లేదు.
లేదు.
ఓకే, మీ వెరైటీ అయితే సూపర్గా ఉందంటున్నారు రైతులు అయితే.
అవును.
ముప్పై.
అరే అరే రాలిపోతాయిరా. అరే అరే అరే.